సరుకులను సరఫరా చేసే ఆ యొక్క యూఫ్రటీస్ నది ఎంతో వేగముగా వడిగా పరిగెత్తే ఆ యొక్క యూఫ్రటీస్ నది అంతా కూడా ఎండిపోతుంది. నది ప్రవాహం మొదలుకొని ఐగుప్తు నది వరకు యెహోవా తన ధాన్యమును తొక్కును. ఇశ్రాయేలారా, మీరు ఒకరిని ఒకరు కలుసుకొని కూర్చోబడుదురు. ఈ విధంగా భయంకరమైన పరిస్థితి జరగబోతుంది. ఆ దినమున పెద్ద బూర ఊదబడును, పెద్ద బూర. నా ప్రియమైన వారలారా, ఈ రోజున ఒక విషయము చెప్పాలని ఆశపడుతున్నాను. 3000 సంవత్సరాల తర్వాత చాలా విలువైన అద్భుతమైన పస్కా పండుగను చేసుకుంటూ ఉన్నారు ఇశ్రాయేల్ వారు. 100 కొమ్ముల బూరలతో వారు ఊదినప్పుడు వచ్చుచూ ఉన్న ధ్వని చాలా మహిమగా ఘనముగా ఉంది. ఆ యొక్క బూరల శబ్దము call for Israelites to come and to repent, to come to the Lord. దేవుని సన్నిధికి రండి, పశ్చాత్తాపడండి అని పిలుపును ఇచ్చుచు వారు తమ బూరలను ఊదుతూ ఉన్నారు. ఆ దినమున పెద్ద బూర ఊదబడును. అష్షూరు దేశంలో నశింప సిద్ధమైన వారు ఐగుప్తు దేశంలో వెలివేయబడుదురు. ఆ వెలివేయబడిన వారందరూ కూడా తిరిగి యెరూషలేమునకు వచ్చెదరు. యెరూషలేములో ఉన్న పరిశుద్ధ పర్వతమున యెహోవాకు నమస్కారము చేసెదరు. రానున్న కాలములో తిరిగి తన యొక్క పట్టణమునకు వైభవం తీసుకురాబోతున్నాడు. అష్షూరు దేశం నుండి, ఐగుప్తీయుల దేశం నుండి, చుట్టుపక్కల ఉన్న ఆ యొక్క దేశాలన్నిటిలో నుండి ఆ ప్రజలను, ఇశ్రాయేలు వారిని ఆయన సమకూర్చబోతూ ఉన్నాడు. అన్యజనులకు ఈ సమాచారం ప్రకటన చేయుడి, యుద్ధము ప్రతిష్ఠించుడి, బలాఢ్యులను రేపుడి, యోధులందరూ సిద్ధపడి రావలెనని ఆ యొక్క అపవాదికి ఎదురు చెప్పాలని, వాడితో తలపడ్డానికి, వాడు తలపడ్డానికి సిద్ధంగా ఉన్నాడు. రాజులను భూరాజులను ఏకం చేసుకున్నాడు. కాబట్టి యోధులందరూ కూడా సిద్ధపడండి. సమాచారము అన్యజనులకు ప్రకటన చేయుడి, సిద్ధపడి రండి. మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములు చేయుడని యోవేలు ప్రవక్తతో కూడా చెప్తూ ఉన్నాడు. మీ పోటకత్తులు చెడగొట్టి ఈటలు చేయండి. బలాఢ్యుడను అనుకొనవలెను బలహీనుడు. కాబట్టి ప్రభు గొప్ప ఈ యొక్క ప్రవచనము నెరవేరబోతుంది. యేసుక్రీస్తు ప్రభు రానున్న కాలములో ఆయన మహారాజుగా గొప్ప రౌద్రముతో యుద్ధమునకు దిగినప్పుడు సర్వలోకములో ఉన్న ఆ యొక్క బిడ్డలందరూ కూడా పైకి ఎత్తబడి ఉంటారు విశ్వాసులు. కాబట్టి వారు యేసుక్రీస్తు ప్రభుతో దిగి రాబోతూ ఉన్నారు.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. చుట్టుపట్ల ఉన్న అన్యజనులారా, త్వరపడి రండి, సమకూడి రండి. యెహోవా నీ పరాక్రమశాలులను ఇక్కడికి తోడుకొని రమ్ము అని వారు ప్రార్థన చేస్తున్నారు. నలుదిక్కులను నా అన్యజనులకు తీర్పు తీర్చుటకై నేను యెహోషాపాతు లోయలో ఆసీనుడు అగుదును. అర్మగెద్దోను యుద్ధములో ఈ యొక్క యెహోషాపాతు లోయలో జరగబోతుంది. ఈ యొక్క లోయ దాదాపు 200 మైళ్ళ దూరము విస్తీర్ణములో ఉంది. ఇది నార్త్లో యెరూషలేమునకు ఉంది. నా ప్రియమైన వాళ్ళారా, ఇది చాలా మరి చతురస్రంగాను ఉండబోతుంది. లోయ కాదు కానీ అది ఒక పెద్ద వ్యాలీ లాగా ఉంది. అయితే ఈ లోయలో ప్రభు ఆసీనుడవుతాను అని అంటున్నాడు. అనేక మంది ఇశ్రాయేలు యుద్ధం చేసినప్పుడు యెహోషువ, గిద్యోను, ఇంకా అనేక మంది యుద్ధాలు ఆయా సమయాల్లో చేశారు. అబ్రహాము అయితే మిద్యానీయులతో యుద్ధం చేసినప్పుడు ప్రభు అక్కడ జయమిచ్చాడు. అలాగే యెహోషాపాతు లోయలో యెహోషువ యుద్ధం చేసి కనాను దేశమును ఆయన స్వతంత్రించుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అదే స్థలములో ఆ ప్రభు రాబోతూ ఉన్నాడు. హల్లెలూయా. నలుదిక్కులనున్న అన్యజనులకు తీర్పు తీర్చుటకై నేను యెహోషాపాతు లోయలో ఆసీనుడనగుదును. యోవేలు 3వ అధ్యాయము మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. 3వ అధ్యాయంలో 3:9 వచనము నుండి మనము చూసినప్పుడు ప్రభు ప్రవచన రీతిగా ఈ యొక్క యుద్ధము గురించి వ్రాయించి పెట్టి ఉన్నారు. హల్లెలూయా. నలుదిక్కులను అన్యజనులకు తీర్పు తీర్చుటకై let the heathen be wakened and come up to valley of Jehoshaphat, for there will I sit to judge all the heathen round about. ఈ రోజున ఇశ్రాయేల్ వారి గురించి మాట్లాడితే వారు గాజాను, వారి యొక్క ఆ భూభాగాల్ని తిరిగి వారు సమకూర్చుకుంటూ ఉన్న సమయంలో చుట్టూ ఉన్న దేశాలన్నీ కూడా 57 దేశాలు ఇశ్రాయేలుకు ఎగెయినెస్ట్గా నిలబడ్డాయి. జర్మన్, టర్కీ, యూకే అన్నీ కూడా ఈ యొక్క 57 దేశాలు చేస్తున్న ఈ యొక్క తీర్మానానికి వారు కూడా ఓకే చెప్తూ ఉన్నారు. నా ప్రియమైన వార్లారా, అన్యజనులందరూ కూడా ఒక్కటైపోతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ప్రపంచ దేశపు ప్రపంచ దేశాల మ్యాప్లో ఇశ్రాయేలు ఉండకుండా చేస్తామని శపథం చేస్తూ ఉన్నారు. కానీ ఆయన అనగా పైనున్నవాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన వారి పక్షంగా యుద్ధం చేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. యోవేలు 3:14లో తీర్పు తీర్చు లోయలో రావలసిన యెహోవా దినము వచ్చే ఉన్నది. తీర్పు తీర్చుటకై జనులు గుంపులు గుంపులుగా కూడి ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున చాలా చాలా భయంకరమైన పరిస్థితి. అందరూ సర్వలోకము అన్యజనులందరూ కూడా భయంకరమైన ఈ యొక్క యుద్ధాన్ని వారు చవి చూస్తారు. ఆలోచన చేద్దాము. యెహోవా బలిపీఠమునకు పైగా నిలిచి ఉండుట నేను చూసి తిని. అక్కడ ఏం జరిగింది? అక్కడ ఏమి జరిగింది? ఆమోసు చూద్దాము. ఆమోసు 9వ అధ్యాయంలో చూస్తే అక్కడ యెహోవా బలిపీఠమునకు పైగా నిలిచి ఉండుట నేను చూచి తిని. అప్పుడు ఆయన నాకు ఆజ్ఞ ఇచ్చినదేమనగా, ఎవరికి? ఆమోసుకి. యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. గడపలు కదిలిపోవునట్లుగా ఆ యొక్క కమ్ములు కొట్టి వారందరి తలల మీద వాటిని పడవేసి పగలగొట్టుము. తర్వాత వారిలో ఒక్కడును తప్పించుకొనకుండా, తప్పించుకొని వారిలో ఎవడును బ్రతకకుండా నేను వారందరినీ ఖడ్గము చేత వధిస్తాను అని ప్రభు చెప్తున్నాడు. ఆమోసు 9:2 ప్రవచనము. వారు పాతాళములో చచ్చిపోయినను అచ్చట నుండి నా హస్తము వారిని బయటికి లాగును. హల్లెలూయా. ఆయన సర్వోన్నతుడు, సర్వలోకము కూడా ఆయన వశములో ఉన్నది. పాతాళము దాయలేదు నా ప్రియులరా. వారు పాతాళములో చచ్చిపోయినను అచ్చట నుండి నా హస్తము వారిని బయటికి లాగును. ఆకాశము నాకు ఎక్కిపోయినను అచ్చట నుండి వారిని దింపి తెప్పించెదను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా ప్రభు యుద్ధము చేయబోతూ ఉన్నాడు, యుద్ధము చేయబోతూ ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా. ఆమోసు 9:5. ఆయన భూమిని మొత్తగా అది కరిగిపోవును. భూమి కరిగిపోతుందంట. అందులో నివాసులందరూ ప్రలాపిస్తారు. నైలు నది వలెను అదంతయు ఉబుకుచూ ఉండును. ఐగుప్తు దేశపు నైలు నది వలెనే అది అణిగిపోవును. అందువలన యూఫ్రటీస్ నది ఎండిపోయి ఉన్నది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. చాలా భయంకరమైన ఈ యొక్క యుద్ధములో దేవుని యొక్క దేవుని యొక్క ప్రెజెన్స్, ఆయనే స్వయంగా వచ్చి యుద్ధము చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఈ రోజున నీ యొక్క జీవితంలో దేవుని యొక్క ఉగ్రతకు నువ్వు తాళుకోలేవు, ఆయనతో తలపడలేవు. నువ్వు ఈ భయంకరమైన పరిస్థితులన్నింటిలో నుంచి తప్పించబడాలి అని అంటే నువ్వు చేయాల్సిన విషయం ఏమనగా, ప్రభు సన్నిధికి వచ్చి నిన్ను నువ్వు సరి చేసుకుంటే ప్రభు నీకు సహాయం చేస్తాడు, నిన్ను తప్పిస్తాడు, ఆ భయంకరమైన పరిస్థితి నుంచి నిన్ను కాపాడి సంరక్షిస్తాడు. ఈ రోజున ఏది కావాలో తేల్చుకో, ఆలోచన చేద్దాం. అర్మగెద్దోను యుద్ధము ఇంకా కొనసాగుతూ ఉంటుంది. నా ప్రియమైన వాళ్ళారా, దానికి ముందస్తుగా జరగవలసిన అన్ని ప్రయత్నాలు, అన్ని దేశాలు ఒక్కటేవిట, అన్ని దేశాల నుంచి అపోజిషను ఇశ్రాయేల్ ఎదుర్కొనుట, యుద్ధాలు, కరువులు, భూకంపాలు, వేదనలు ఇవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కూడా. ఆలోచించండి, దేవుని యొక్క ప్రవచనము నెరవేర్పు ఎంత క్లియర్గా ఉంది. దాదాపు 2 సంవత్సరాలు దాటిన యుద్ధము ఆగలేదు, జరుగుతూనే ఉంది హమాస్తోనే. నా ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున దేవుని యొక్క వాగ్దానములు, దేవుని యొక్క ప్రవచనాలు అవునన్నట్టుగానే ఉన్నాయి. నీ జీవితంలో ఆలోచన చేయాలి, కళ్ళు తెరుచుకోవాలి, ఏం జరుగుతుంది లోకంలో, నేనేం చేయాలి అని ఆలోచన చేద్దాము. ఇశ్రాయేలు వారు వారి యొక్క ధర్మశాస్త్ర విధులను నిర్వహించడానికి వారు తీసుకున్న నిర్ణయము 3000 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఆ రెడ్ హైఫర్ని వారు అక్కడ వధించి, వారు పస్కా బలి పశువును వారు అక్కడ బలి ఇచ్చి వారి యొక్క ట్రంపెట్స్ను మ్రోగిస్తూ ఉన్నారు. వారు దేవా రమ్ము అని మెస్సయ్యను అడుగుతూ ఉన్నారు. వారు యేసు క్రీస్తు ప్రభుని రిజెక్ట్ చేస్తున్నారు. వారి యొక్క ఆచారాలతోనూ ధర్మశాస్త్ర ప్రకారంగా వారు వారి యొక్క నీతి కార్యాలు చేయాలని వారు తలంచుచూ ఉన్నారు. ఇదంతా కూడా దేవుని చిత్తము కాదు అని ఇంకా వారు తెలియని స్థితిలోనే మందమతులై ఉన్నారు. అందువలన వారు కొట్టబడుతూ ఉన్నారు, ఈడవబడుతూ ఉన్నారు. దిక్కులేని వారిగా, ఆ పెంట వలె ఎండిపోయిన ఎడారిగా ఆ యొక్క యెరూషలేం అంతా కూడా మారిపోతూ ఉంది. ఆలోచన చేద్దాం. ప్రభు సన్నిధిలో మనము దుష్టత్వమును మాని, నిర్లక్ష్యమును మాని సరి చేసుకుంటే ప్రభు మనకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు మనకు సహాయం చేయును గాక. ఆమేన్.